Hi friends, welcome to my channel. ఇవాళ నేను చీరాల బీచ్కి వచ్చాను. చూద్దాం ఒకసారి వండే వాళ్ళు ఉన్నారంట, ఎలా వండిద్దో ఒకసారి నేను కూడా నేర్చుకున్నట్టుండిద్ది, మీకు కూడా చూపిస్తారండి. హాయ్ అండి, మీ పేరేంటి?
హాయ్. హాయ్.
ఓకే, ఇక్కడ చేపల కూర వండితే బాగుండిద్దని చాలా మంది చెప్తున్నారు. నాకు ఒకసారి చేసి పెట్టాలి.
తప్ప
ఎంత అండి కేజీకి?
కిలోకి 150 రూపాయలు.
ఓకే, ఏదైనా అంతేనా లేకపోతే దీనికే?
ఏదైనా.
ఒకసారి ట్రై చేద్దామా?
ఓకే.
నేను గుంటూరు నుంచి వస్తున్నా, నాకు ఈరోజు చూపించండి.
మంచిది. ఓకే.
చెప్పండి. ఓకే,
ఇప్పుడు మనం చేపల పులుసుకి గిన్నె పెట్టేసుకున్నాం. తర్వాత 3 గంటలు ఆయిల్ వేయండి. కేజీ చేపలండి. వీటి చేపలు వండే చేపల పేరు టోనా ఫిష్. ఇవి బాగుంటాయి, ఒకే ముళ్ళు బాగుంటాయి. ఇప్పుడు పచ్చిమిరకాయలు చీలికలు కట్ చేసుకోండి. 4 పచ్చిమిరకాయల చీలికలు. అవి కొంచెం అలా ఫ్రై అవ్వనివ్వండి లైట్గా. సిమ్లో పెట్టుకోండి, మరీ హై వద్దు, మీడియంలో పెట్టుకోండి. మీడియంలో పెట్టి కరివేపాకు కూడా వేసుకోండి, కొంచెం కరివేపాకు వేయాలి. ఈలోపు మనం టమోటా, పెద్దలుపాయి, అల్లం వెల్లుల్లి మిక్సీ పట్టుకొని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఆ టమోటా పేస్టు, ఉల్లిపాయ పేస్ట్ని దాంట్లో వేసుకోండి. కొంచెం పచ్చివాసన పోయేలాగా వేపుకోండి. ఇప్పుడు లవంగాల పొడి కొంచెం, ధనియాలు జీలకర్ర పొడి కొంచెం, ఇందులో గరం మసాలా కొంచెం వేసేసుకొని అలా అలా వేపుకోండి. ఇది మసాలా కారం అంటండి. ఏం లేదు, మసాలా దినుసులు అన్నీ వేసి పసుపు కారం వేసి మిక్సీ పట్టారంట, వాళ్ళ దగ్గర ఉంది కారం. ఇప్పుడు మసాలాలన్నీ కొంచెం దగ్గర కన్న తర్వాత వాటర్ యాడ్ చేసుకున్నామండి. ఆ తర్వాత కల్లుప్పు, దీంట్లో కల్లుప్పు అయితేనే బాగుండిద్ది. కొంచెం కల్లుప్పు వేసి కలిపేసి మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనకి ఎన్ని కావాలి చేపల పులుసుకు అనేది చూసుకోండి. ఎక్కువ వద్దు, చూసి మీడియంగా వాటర్ కలుపుకోండి. ఈలోపు ఫిషెస్ అన్నీ కడిగి రెడీగా పెట్టుకొని ఒక్కొక్కటిగా దాంట్లో వాటర్ రాకుండా పిండేసేసి వేయడమే. దీన్ని టోనా ఫిష్ అంటారు. బ్లడ్కి చాలా మంచిదండి, బాడీకి చాలా యూజ్ అంటారు. ఎక్కువ తెలీదు, మనం వాడితే అలవాటైపోద్ది. స్మూత్గా ఉంటుంది చేప చూడటానికి, ముళ్ళే ఉండవంట, చాలా బాగుండిద్ది. నేను ఫస్ట్ టైం కొంచెం ఉడకగానే గట్టిగా అయితే ఉండిద్ది, గట్టిగా ఉండిద్ది.
ఇది ఫ్లేవర్ ఇదే వస్తుంది ఎక్కువ.
ఇదే వస్తుంది. మనం పసుపు అవసరం లేదు ఇంకా.
ఇది
ఇది కారం ఒకటి వేసుకున్నాం అనుకో, పసుపు అవసరం లేదు.
ఏదేసారు మీరు? ఇది కూడా వేసారా?
అదే లేదు, అది మిరియాల పొడి.
ఇది వేసారా?
లవంగాల పొడి,
ఓన్లీ లవంగాలు,
ఓన్లీ లవంగాలు ఒకటి నేను రెడీ చేసి పెట్టాను.
లవంగాలు. ఇంకోటి వేసారు.
ఇంకొకటి గరం మసాలా మన షాప్లో దొరుకుతుంది కదా, గరం మసాలా అంటే ఒకటి వేస్తారు. ధనియాలు జీలకర్ర నేను చేస్తాను.
ఇది ధనియాలు, జీలకర్ర
ధనియాలు
డ్రై అవ్వాలా, రోస్ట్ చేయాలా?
ధనియాలు 2 వంతులు, జీలకర్ర 1 వంతు, 3 ఏకై ఇచ్చేసి వేపి మిక్సీ పెట్టించుకోవాలి.
వేపి మిక్సీ పట్టాలి.
పక్కన పెట్టేసుకోవాలి. కొనుక్కున్న అవుతుంది.
చింతపండు పులుసు రెడీ చేశారా? అది దించేటప్పుడు పోస్తారా?
గింజలు పెట్టలేదు, కొంచెం ఉడికాక
సైజ్ అంత
అంత
నిమ్మకాయ సైజ్ అంతే.
ఇది ఇప్పుడు చింతపండు పులుసు రెడీ చేసుకొని కలుపుకొని రెడీగా మనం చూసుకోవాలి. ఎక్కువ కాకూడదు, తక్కువ కాకూడదు. మీడియం సైజు నిమ్మకాయ అంత సైజు తీసుకున్నాము కేజీ చేపలకి. ఉడుకుతున్నప్పుడు బాగా సగం ఉడికిందండి, అప్పుడు పులుసు పోసుకోవాలి. పులుసు పోసేసి గట్టిగా పిండేసేసారు. పులుసు కూడా వాటర్ ఎక్కువ కాకుండా థిక్గా ఉండేలాగా ఒక్కసారి కిందకి దింపేసి కలుపుకోండి. గెంటెలు అది పెట్టకుండా ఊరికే అట్లా తిప్పండి. టేస్ట్ చూస్తున్నారు ఉప్పు సరిపోయిందా లేదా అనేసి. ఇప్పుడే ఉప్పు కారాలు బ్యాలెన్స్ చూసుకోండి.
దించిపోయేటప్పుడు అల్లం వెల్లుల్లి బాగా నూరుకొని కొంచెం మనకి ఎంత క్వాంటిటీ కావాలో లైట్గా వేసుకోవాలండి, మర్చిపోవద్దు దించేటప్పుడు ఒక్క 2 నిమిషాల ముందు.
కర్రీ వండారండి, ఒకసారి టేస్ట్ చూద్దాం. బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది. వాళ్ళ నెంబర్ కింద ఇస్తాను. చీరాల వాడరేవండి, వాళ్ళ నెంబర్ ఇస్తాను. సూపర్గా చేస్తున్నారు. కేజీ 150 అనంట. ఏ చేప అయినా సరే వాళ్ళే మొత్తం చాలా నీట్గా చేస్తున్నారు, చాలా బాగుంది. కింద ఇస్తాను నెంబరు, డైల్ చేయండి. మొత్తం అయిపోయింది, వంట చేసేసాము. మిగతా అన్ని అదిగోండి తీసుకొని వెళ్తున్నాము. ఆది గారు thanks అండి, బాగా చూపించారు, చాలా బాగా చూపించారు. బాయ్ అండి. ల్యాండ్ మార్క్ వచ్చేసి చూడండి బోర్డు, క్యాటరింగ్ అండి, లక్ష్మీ క్యాటరింగ్. ఈ ఫుడ్ మనకి రైస్ కూడా వీళ్ళే చేసిస్తారు, చాలా బాగుండిద్ది. చూడండి ఇక్కడ నెంబరు వాళ్ళది, క్యాటరింగ్ అండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు మాత్రం ఇది మిస్ చేసుకోవద్దు.